ప్రాచీనుడు ఒక ఊరికి బయలుదేరాడు. ఆ ఊరికి ఎటువంటి రవాణా సౌకర్యాలు లేవు. కాలినడకనే వెళ్ళాలని వివరంగా తెలుసుకున్నాడు. నడుస్తున్నాడు. అతనికి స్నేహం, బంధాలు, బంధుత్వం అంటే మక్కువ ఎక్కువ. వాటి తర్వాతే డబ్బు అని గట్టిగా నమ్ముతాడు. అతను ఏకాంతాన్ని భరించలేడు. సహచరులు ఉండాల్సిందే. కొంత దూరం వెళ్ళేసరికి ఒంటరిగా నడవడం విసుగనిపించింది. ఎవరైనా తోడుగా ఉంటే బాగుండు, కాలక్షేపం అవుతుంది, నడక త్వరగా సాగుతుంది అనుకున్నాడు. అలా అనుకున్నాడో లేదో వెనక నుంచి ఎవరో వస్తున్నట్టు అలికిడయ్యేసరికి ఆగి వెనుదిరిగి చూశాడు. తన వలనే అతను బాటసారి. అతను దగ్గరికి వచ్చిన దాకా ఆగి ఎక్కడికి అని అడిగాడు. తమరు ఎక్కడికో నేను అక్కడికే అన్నాడు ఆ వ్యక్తి. అయితే రండి, కలిసి వెళదాం. నాకు నీకు కూడా కాలక్షేపంగా ఉంటుంది. ఇంతకు తమ నామధేయం? కుతూహలంగా అడిగాడు ప్రాచీనుడు. నూతనుడు అని చెప్పాడు ఆ కొత్త వ్యక్తి. భలే, మన పేర్లు మా బాగా కుదిరాయే అని మొదలుపెట్టి తన ఒంటరితనానంతా మాటల్లో దించేసుకున్నాడు ప్రాచీనుడు. కాసేపు మౌనంగా ఉన్నారు ఇద్దరు. నూతనుడు పేరుకు తగ్గట్టే కొత్త భావాలు గలవాడు. ఒంటరిగానే ఎక్కడికైనా వెళ్ళగలడు. సందర్భాన్ని బట్టి అన్నీ ముఖ్యమే. అయితే అన్నిటినీ శాసించేది, అధిక ప్రాధాన్యత కలిగి ఉండేది డబ్బు మాత్రమే అని ఖచ్చితమైన నిశ్చితాభిప్రాయం కలవాడు. ఈ విషయం మీదే వారిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ, ఒక విధంగా పోట్లాడుకుంటూ కాలి ప్రయాణాన్ని మహాగమ్మత్తుగా సాగిస్తున్నారు. మధ్యాహ్నం కావస్తుంది. సూర్యుని తాపం ఎక్కువగా ఉంది. కొంత దూరం వెళ్ళాక నాకు దాహంగా ఉంది అని అన్నాడు నూతనుడు. మీ పేరులాగే మీరు కూడా కొత్తగా ఉన్నారు. మీకు తెలుసో లేదో, ఈ దారిలోనే కొంచెం దూరం పోతే ఒక మంచినీటి బావి వస్తుంది. చుట్టుపక్కల గ్రామస్తులు ఆ బావి నీటిని అన్నిటికీ వాడుకుంటారు. మనం వెళ్ళే సమయానికి ఎవరైనా నీరు తోడుతుంటే అడిగి దాహం తీర్చుకోవచ్చు. లేకపోయినా అక్కడ ఒక తాడు బకెటా ఉంటుంది. నీళ్లు తోడుకుని తాగొచ్చు. దానికేం డబ్బు ఇవ్వక్కర్లేదు అన్నాడు ప్రాచీనుడు. నూతనుడు మౌనం వహించాడు. అన్నట్టుగానే కొంతసేపటికి బావి దగ్గరికి వచ్చారిద్దరు. సమయానికి ఒక మధ్య వయస్కురాలైన స్త్రీ బిందెతో నీటిని తీసుకుని పోబోతూ ఉంది. ప్రాచీనుడు ఆమెను బతిమాలి, అమ్మ ఎండను పడి వస్తున్నాం, కాసిని నీళ్లు పోయండమ్మా, బాగా దాహంగా ఉంది అన్నాడు. ఇద్దరూ కడుపు నిండుగా నీరు తాగారు. అమ్మయ్య, భోజనం లేకపోయినా పర్వాలేదు అని ఆమెతో అన్నాడు ప్రాచీనుడు. అమ్మ, మా దాహం తీర్చి మా ప్రాణం నిలిపారు, నీకు కృతజ్ఞతలు. మా దగ్గర మీకు ఇవ్వడానికి ఏమీ లేదమ్మా అని బదులిచ్చారు. దానికి ఆమె, అన్నలారా, మీరెవరో నాకు తెలియదు. ఈ బావి నాది కాదు, ఇందులో నీళ్లు నావి కాదు. దాహం అందరికీ ఒకటే. అది సమయానికి తీర్చుకోకపోతే ప్రాణం పోవచ్చు. అందుకే మీరు అడిగిన వెంటనే నీరిచ్చాను. కానీ ఈ బావిలోంచి ఒక బిందె నీరు తోడాలంటే ప్రాణం మీదకి వస్తుంది. అంత లోతుంటుంది ఈ బావి. ఈ మాత్రం సహాయానికే నాకు కృతజ్ఞతలు ఎందుకు అంది. అయితే నీళ్లు తోడిస్తామన్నారు ఇద్దరు. అయ్యో వద్దొద్దు, మీరు దూర ప్రయాణం చేసే వారిలా ఉన్నారు, మీకెందుకు శ్రమ అని ఆమె వారి ముందే గబగబా నీళ్లు తోడసాగింది. ఇద్దరూ అక్కడి నుంచి కదిలారు. ప్రాచీనుడు అన్నాడు, చూశావా, మానవత్వం అంటే అది ఆమెది. మనం ధనం ఇచ్చినా ఆమె తీసుకునేది కాదు. నీరు తోడే సహాయం చేస్తామన్నా వద్దన్నది. డబ్బు అంత ముఖ్యం కాదని ఇప్పుడైనా ఒప్పుకుంటావా అన్నాడు ప్రాచీనుడు. నూతనుడు చిన్నగా నవ్వి మౌనం వహించాడు.
నూతనుడు జవాబు ఇవ్వకపోయేసరికి ప్రాచీనుడు చిన్నబుచ్చుకున్నాడు. ఇంకా ఉంది ప్రయాణం. ఎండ తీవ్రంగా ఉంది. దాహం ఆకలి పోటీ పడుతున్నాయి. దాహం కన్నా ఆకలి బాగా ఉంది. కనీసం పండ్లు దొరికినా బాగుండను అనుకున్నారిద్దరు. బావి ఉన్నట్టు ఎక్కడా అన్నసత్రాలు లేవా ఈ దారిలో అడిగాడు నూతనుడు. ఒకప్పుడు 3-4 ఉండేవి. కానీ అందరూ ఉచితంగా తింటున్నారని, ఉచితంగా అన్నం పెట్టడంలో లాభం ఏముంది, అందువల్ల వాటిని నిర్వహించడం కష్టంగా ఉందని ఎత్తేశారు. అన్నదానం మహాదానం, కానీ మనిషి అది మరిచిపోయి అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఆగిపోయాడు ప్రాచీనుడు. దూరం నుంచి ఎదురుగా జామపళ్ళో జామపళ్ళో అని అరుస్తూ పెద్దవ్వ వస్తూ ఉంది. ఆమె నెత్తిన చిన్న బుట్ట ఉంది. అందులో ఉండేది జామపళ్ళే అని నిర్ధారించుకున్నాడు. నూతనుడితో ఆమె దగ్గరికి వెళ్ళి కాసిని పళ్ళు ఉచితంగా అడుగుదామన్నాడు. ఇవ్వకపోతే సందేహించాడు నూతనుడు. అప్పుడు ఆలోచిద్దామన్నాడు ప్రాచీనుడు. అవ్వను పళ్ళు అడిగారు ఉచితంగా. మా ఆకలి తీరిస్తే నీకు పుణ్యం వస్తుంది అన్నారు. అప్పుడు అవ్వంది, నాయనా, నేను ఈ వయసులోనూ ఈ పళ్ళ నమ్మి బతుకుతున్నాను. నాకన్నా చిన్నవారు ఉచితంగా అడుగుతున్నారు. నేను ఖచ్చితంగా డబ్బులకే అమ్ముతాను. తక్కువైనా డబ్బులిచ్చి కొనుక్కుని తినండి అంది. అప్పుడు ప్రాచీనుడు, మా వద్ద ఎలాంటి ధనం లేదవ్వా, నువ్వు దయదలిచి ఇస్తే తింటాం, లేదంటే ఈ రోజుకు పస్తుంటాం అని దీనంగా వేడుకున్నాడు. అప్పుడు అవ్వ 3 పళ్ళు ఇచ్చి, నాయనా, మీ ఆకలి బాధ తెలిసి ఇవి ఇస్తున్నాను. ఇలా ఇవ్వడం వల్ల నాకు 3 రోకలు నష్టం. ఇంకెప్పుడూ ఇలా యాచించకండి. పనిచేసే శక్తి ఉండి యాచించడం మహాపాపం అని చెప్పి వెళ్ళిపోయింది. ప్రాచీనుడు ఆమె వైపే చూస్తుంటే నూతనుడు అన్నాడు, ఆమె వ్యాపారం చేసేది డబ్బు కోసమే. ఆమెకు డబ్బు కావాలి, పుణ్యం మంచితనం కాదు. డబ్బు ఉంటే ఆమె ఇలా ఈ వయసులో పనిచేసేదే అన్నాడు. ప్రాచీనుడు మౌనముద్ర దాల్చాడు. అవ్వ ఇచ్చిన పళ్ళలో చెరొకటి తిన్నారు, ఇంకొకటి అలాగే ఉంది. కాలినడక ఇంకా ఉంది. ప్రాచీనుడు ఆలోచనలో పడ్డాడు. నూతనుడి మాటలు నిజమేననిపిస్తున్నాయే. వారు నీళ్లు పోసిన ఆవిడ చూపించిన ఔదార్యం ఏమనుకోవాలి? నూతనుడు కూడా ఆలోచిస్తున్నాడు. పళ్ళు అమ్మే అవ్వ ఖచ్చితంగా అడిగింది డబ్బు. నీళ్ళిచ్చి దాహం తీర్చిన సోదరి ఏ ప్రతిఫలం ఆశించలేదు. ఏమిటి, ఎక్కడ ఉంది వ్యత్యాసం? ఇలా ఇద్దరిలో మేధోఘర్షణ మొదలైంది. అలా అలా ఆలోచించుతూ ఊరి పొలిమేర సమీపానికి వచ్చేసరికి ఓ బిచ్చగాడు తారసపడ్డాడు. అయ్యా, ఒక పరక, ఒక రోక దానం చేయండి అయ్యా అంటూ నడిచే జనాన్ని అడుగుతున్నాడు. అతన్ని చూడగానే జాలిపడి తమ దగ్గరుండే జామపండు ఇచ్చారు ప్రాచీన నూతనులు. అది చూసి తాత నవ్వి, నాకు పళ్ళెందుకు బాబు, నేను చూడని పండ్ల తినని పండ్ల, నాకు డబ్బు కావాలి అన్నాడు. నివ్వెరిపోయాడు ప్రాచీనుడు. గంభీరంగా ఉన్నాడు నూతనుడు. ఏం తాత, ఎందుకు అడిగాడు ప్రాచీనుడు. ఎందుకేంటి బాబు అని తన కథంతా చెప్పాడు. ఎంతో కష్టపడి రెక్కలు ముక్కలు చేసి ఎకరాల కొద్దీ పొలం సంపాదించాను. నా పిల్లలు, నా కూతుళ్ళని, కొడుకులని మురిసిపోయాను. ఇంటికి బంధువులు వస్తే ఘనంగా మర్యాదలు చేశాను. అన్నీ బాగానే ఉన్నాయి. ఆస్తి సమానంగా అందరికీ ఇచ్చాను. కానీ తృప్తి లేదు. వారిలో వారికి ఒకరిపై మరొకరికి ఈర్ష్య మొదలైంది. కలహాలకు సిద్ధమయ్యారు. ఆస్తి పంచి ఇచ్చాననే కనీస కృతజ్ఞత కూడా నా మీద లేదు.
చివరికి ఒకరికొకరు ఎదురుపడితే చూడలేనంత దూరమయ్యారు. మరి అంత ఆస్తి ఇచ్చి నిన్ను అని ప్రాచీనుడు ఆగాడు. నన్ను ఇలా వీధిలోకి నెట్టారు. నా భార్య మరణంతోనే నాకు దారిద్ర్యం పట్టింది. నా పిల్లలకే నేను వెగటయ్యాను. ఉన్నప్పుడు తినడానికి వచ్చిన బంధువులు ఇప్పుడు భిక్షం వేయడానికి కూడా ఇష్టపడటం లేదు. వారి స్థాయి గల వారితోనే స్నేహాలు, బంధుత్వాలు. నేనెవరో వారు మర్చిపోయారు. అందుకే నేను ఈ స్థితికి వచ్చాను. ఇప్పుడు శరీర కష్టం చేయలేను. కనీసం ఇలా యాచన చేసి సంపాదించుకుంటేనైనా నా దేహాన్ని ఘనంగా కాకపోయినా గౌరవంగా, అనాథ ప్రేతంగా కాకుండా వెళ్ళిపోవచ్చు అని ఎంతో దీనంగా గోడు వెళ్ళబోసు. సాయంత్రానికి ఊరు చేరుకున్నారిద్దరు. ఈలోపే ఒక నిర్ణయానికి వచ్చారు. అన్నీ ముఖ్యమే. ఒంటరితనానికి, జీవితంలో సేద తీరడానికి ఒక తోడు కావాలి. అలాగే సమాజంలో గౌరవ జీవనానికి అవసరాలకు తగిన ధనం కావాలి. దాహం వేసినప్పుడు నీరే తాగాలి. ఆకలి తీరాలంటే అన్నమే తినాలి. అలాగే డబ్బుతోనే తీరేవి కొన్ని, వనగూర్చుకునేవి కొన్ని. అన్ని ఆనందాల్ని, ఆశల్ని తీర్చేది, అన్నిటినీ శాసించేది డబ్బే. డబ్బు స్వభావాన్ని అంచనా వేయడం అసాధ్యం. డబ్బు శాశ్వతం, మనిషి అశాశ్వతం. నువ్వు లేకపోయినా నువ్వు సంపాదించిన డబ్బు, ఆస్తి ఉంటుంది. వేదమూలమిదం జ్ఞానం, భార్యామూలమిదం గృహం, కృషిమూలమిదం ధాన్యం, ధనమూలమిదం జగత్. విజ్ఞానానికి అంతటికీ మూలం వేదం. ఇంటికి అనగా కుటుంబానికి మూలం భార్య, ఆహారానికి మూలం కృషి లేక వ్యవసాయం, ప్రపంచ మనుగడికి మూలం ధనం. ఇది యథార్థం, వాస్తవం, నగ్న సత్యం.